సోషల్ మీడియాలో టీడీపీ అనుబంధం సంబంధించినటువంటి పత్రికలలో ఏదో ఏడు వందల కోట్ల కుంభకోణము, రాష్ట్రం అంతా కూడా భూములన్నీ కూడాను జగన్మోహన్ రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు, వారి అనుచరులు దోచుకున్నారు. మొత్తం అంతా రాష్ట్రంలో భూమి ఎవ్వరి పేరుతో లేదు, మొత్తం తీసేసుకున్నారనేటువంటి ఒక కలరింగ్ ఇస్తూ నానా హంగామా చేస్తూ ఉన్నారు కొన్ని ఎల్లో మీడియా ఛానల్స్, వారికి సంబంధించినటువంటి కొన్ని పత్రికలు. అసలు ఈ రాష్ట్రంలో రెండే రెండు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రెండు అంశాల మీదుగానే పరిపాలన అనేటువంటి జరుగుతూ ఉంది. ఒకటి diversion politics, diversion diversion diversion. నెలకు ఒకటి చొప్పున ఒక టాపిక్ తీసుకోవడము, దాని చుట్టూ కథలల్లడము, వీళ్ళ మేనిఫెస్టోని, సూపర్ సిక్స్ని, సంక్షేమ పథకాలు ఏదైతే వాళ్ళు చెప్పినటువంటి వాటిని అమలు చేయకుండా వాళ్ళ పరిపాలనలో అరాచకాలు, అసాంఘిక శక్తులు ఇష్టారీతిలో రాజ్యమేలుతుంటే వాటిని అన్నీ మభ్యపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్. ఇక రెండవది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వారి కుటుంబ సభ్యులని, అదేవిధంగా వారితో ట్రావెల్ చేసే వాళ్ళందరినీ కూడాను వారి క్యారెక్టర్ని అసాసినేట్ చేసే విధంగా ఈ యొక్క రెండు అంశాల మీదుగానే వారి యొక్క పరిపాలన జరుగుతూ ఉంది. మనం చూసాం గతంలో మదనపల్లి ఫైల్స్ అని ఒక నెల ఎత్తుకుంటారు, తిరుపతి లడ్డూలని ఒక ఫైల్ ఒక ఒక నెలలో, తర్వాత అదాని వ్యవహారం అని ఇంకొక నెలలో, తర్వాత ఆ విధంగా నెలకొకటి చొప్పున నెలకొకటి చొప్పున ఎత్తుకున్నారు. ఈ కొత్త సంవత్సరంలో మొన్న మేని మొన్న క్యాబినెట్లో క్లియర్ కట్గా తీర్మానం చేశారు. ఏంటివి? ఈ సంవత్సరం తల్లికి వందనం ఎగరగొడుతున్నాము, ఈ సంవత్సరం రైతుకు అన్నదాత సుఖీభవ ఎగరగొడుతున్నాము, రైతు భరోసా ఇవ్వట్లేదు అని క్లియర్ కట్గా చెప్పిన తర్వాత దాన్ని డైవర్ట్ చేయడానికి, ప్రజలందరూ కూడా దాన్ని డిస్కస్ చేయకుండా మర్చిపోవడానికి కొత్తగా ఈరోజు ఏడు వందల కోట్లంట ఇబ్రహీంపట్నం ఆధారంగా ఒక కుంభకోణం జరిగిందంట, అందులో జగన్ గారంట, కుటుంబ సభ్యులంట, వైఎస్ సునీల్ గారంట వాళ్ళ తమ్ముడు కొత్తగా, వారి పిఏ కేఎన్ఆర్ కె నాగేశ్వరరెడ్డి అంట. వీళ్ళందరూ ఎట్లంటే ఒక ఫేక్ ఫ్యాక్టరీ తెలుగుదేశం మేనేజ్ చేసేటువంటి ఒక వారి యొక్క ఐటీడీపీ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఒక ఫేక్ ఫ్యాక్టరీ అనేటువంటిది ఒక ఫ్యాక్టరీ పెట్టుకొని ఆ ఫేక్ ఫ్యాక్టరీలో ఫేక్ న్యూస్ క్రియేట్ చేయడము, దాన్ని ఎల్లో మీడియాకు అందించడము, ఆ ఎల్లో మీడియా అదే అజెండాగా చేసుకొని దాని గురించి పుంఖాను పుంఖాలుగా ప్రచురించడము, కథలు కథలుగా అల్లడము, ఆ వ్యక్తిత్వాన్ని హననం చేయడము ఇదే పనిగా పెట్టుకున్నారు. అయ్యా, ఏడు వందల కోట్ల కుంభకోణం అంటున్నారు కదా, ఈ కుంభకోణంలో ఒక రెండు మూడు ఛానల్స్ అయితే మరీ మితిమీరి మరీ ఆవేశపడుతూ మరీ ఎక్స్క్లూజివ్ అని ఒక కథనాలని విచ్చలవిడిగా మీరు చేస్తున్నారు కదా, అందులో ఒక్క వాస్తవమైనా మీరు చూపిస్తారా? ఒక్క వాస్తవమైన దాన్ని నిరూపిస్తారా? ఒక కేఎన్ఆర్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, భారతి గారట, భారతి గారు బినామీ అంట. మా ఏమన్నా మనుషులైనా కనీసం వార్త వండి వార్చేటప్పుడు అందులో ఈసుమంతైనా కూడా నిజం ఉందా అనేటువంటిది ఆలోచన కూడా చేయరా? చెయ్యరు ఆలోచన కూడా. ఎందుకంటే మీకు తెలుసు ఇది ఫేక్ న్యూస్ అని, మీకు తెలుసు ఎవరి అజెండాలో మీరు రూపొందించేసి కథనాలు పెడుతున్నారని చెప్పేటువంటిది. వాడు ఎవడో శ్రీకాంత్ అట, వాళ్ళు బెదిరించారట, ఎవడో సింగ్ అట. ఒక్కటన్నా ఉందయ్యా? ఎక్కడైనా కూడాను ఫిర్యాదుదారు వెళ్ళేసి మాకు మాకు సంబంధించిన భూమి వీళ్ళు తీసుకున్నారు, ఇదిగో మా రిజిస్ట్రేషను, ఫలాని పుల్లయ్యో సుబ్బయ్యో ఎల్లయ్యో వెళ్ళి ఒక ఫిర్యాదు చేస్తే ఫలానోళ్ళు అని చెప్పి రిజిస్టర్ ఎంక్వైరీ చేస్తే ఆ రిజిస్ట్రార్ వచ్చేసి ఇదిగో ఇదిగో అని చెప్తే ఒక ఆధారాలన్నా ఉండాలి కదా. ఏమీ లేదు, వేగ్గా వండి వారించడము, జనాల మీద దోయడము. దీని ఎలా ఉందంటే, నేను ఒక ఫేస్బుక్లో అంటే ఇలా సోషల్ మీడియా సంబంధించింది, దీంట్లో మళ్ళీ ఈ కథనాలు జనాలు చూస్తారో చూడరో అనే ఉద్దేశంతో తంబునేల్స్ ఏంటంటే అందులో జబర్దస్త్ ఎవరో హీరోయిన్లను లేకపోతే నటుల్ని నటీమణులను తీసుకురావడము, వారి ఫోటోలు కూడా ఒక్కసారి చూడండి. అంటే మామూలుగా చూడరు కదా జనాలు, ఇలాంటి ఫోటోలు పెట్టి అశ్లీలమైనటువంటివి ఆ పిక్చర్స్ పెట్టడము. ఈ పిక్చర్స్లో అంటే జనాలు చూస్తారు కదా, వ్యూయర్షిప్ పెరగాలి కదా, జనాలకు ఫేక్ న్యూస్ జనాలు పంపించాలి కదా, ఇట్లాంటి బొమ్మలు పెట్టడము, ఆ హీరోయిన్లది జనాలు చూడాలని ఈ తమ్మునేల్స్ ఈ ఫొటోస్ పెడితే జనాలు చూస్తారని ఇటువంటి పిక్చర్స్, డర్టీ పిక్చర్స్ పెట్టి టైటిల్ ఏడు వందల కోట్ల కుంభకోణం అని పెట్టడము, ఇవి వీళ్ళు చేసేటువంటి వ్యవహారం. దాని గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని సీరియస్గా తీసుకునింది. నిన్ననే ఈ తాడేపల్లి పోలీస్ స్టేషన్లో కూడాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంప్లైంట్ చేయడం జరిగింది. ఎవరైతే ప్రచురించారో ఈ ఛానల్స్, ఈ పత్రికలు, అది ఆన్లైన్ పేపర్స్ కావచ్చు, రెగ్యులర్ పేపర్స్ కావచ్చు, ఎవరు ప్రచురించారో వారందరి మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ చర్యలు కూడా తీసుకుంటుంది అనేటువంటిది విషయాన్ని మీ అందరికీ చెప్తా ఉన్నాం.
సబ్ రిజిస్ట్రార్గా పనిచేసిన సింగ్ అనే వ్యక్తి మీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాల గురించి గవర్నమెంట్కి ఒక లేఖ రాశారు.
ఎందుకు రాస్తాడు అలాంటి ఏం లేకపోతే?
ఇప్పుడు సింగ్ అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మేము అతన్ని పెట్టుకొని ఎన్ని చేస్తే అతని మీద ఏసీబీలు చేస్తుందా? అతని మీద ఆ యొక్క అవినీతి చేశాడని చెప్పి ప్రభుత్వం ఎవరైనా చేస్తారా? ఆ కథలు చూస్తే అర్థం కాలేదా? ఒక వ్యక్తి ఏదైనా పని చేయించుకునేటప్పుడు అతను చెప్పి చేసుకుంటారు కానీ ఎవరైనా కూడాను అతని మీద ఏసీబీ దాడులు చేయించడం అంట, కోటి రూపాయలంట, ముప్పై లక్షల రూపాయలు రాబట్టారంట. అదేందో మరి విచిత్రంగా ఏడు వందల కోట్లు కుంభకోణమైంది. ఏడు వందల కోట్లు తీసుకున్నప్పుడు ముప్పై లక్షలు రాబట్టారంట. ఏమో చిన్న లాజిక్ అన్న ఉండాలి కదా. ఈ లాజిక్ ఎట్లా మిస్ అవుతారు వీళ్ళందరూ కూడాను? ఏడు వందల కోట్లు ఎక్కడ, ముప్పై లక్షలు ఎక్కడ?
అంటే అతని పైన కేసులు ఉన్నాయి కాబట్టి అతను బయటపడటానికి ఇలాంటి ఇన్ఫర్మేషన్, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ప్రచారం చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా ప్రచారం జరుగుతుంది.
ఖచ్చితంగా దీని వెనక కుట్ర దాగి ఉంది. వీరి పేర్లు తీసుకురావడం వెనక కుట్ర దాగి ఉంది. కేవలము వైఎస్ కుటుంబాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని, సన్నిహితుల్ని, వారి క్యారెక్టర్ని వీళ్ళు పుట్టునప్పటి నుంచి ఎల్లో మీడియా పుట్టుకతోనే వైఎస్ కుటుంబానికి వ్యతిరేకంగానే వాళ్ళ యొక్క వార్తలు చూస్తున్నాము, కథనాలు చూస్తున్నాము. ఈరోజు కూడాను వాళ్ళ సంక్షేమ పథకాలు ఎగరగొట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారిని నిందించాలి. ఏమున్నా కూడాను అబ్బో ఈ భూమి అంటే జగన్ గారు తీసుకున్నారట, జగన్ గారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ నుంచి ఇదే చెప్పి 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 అధికారంలోకి ఎట్లా ఒకటి వచ్చారు కదా. వచ్చిన తర్వాత చిత్తశుద్ధిగా పరిపాలన చేయండి అయ్యా, జనాలందరికీ తెలుసు ఇదంతా. జగన్మోహన్ ఎవరైతే అధికారులు కావచ్చు, ఈ ఎల్లో మీడియా కావచ్చు, ఇటువంటి ఫేక్ న్యూస్లు సృష్టించే వాళ్ళు కావచ్చు, ఫేక్ ఆధారాలు లే ఆధారాలు లేకుండా ఎన్ని చేసే వాళ్ళకి ఒకటే ఒకటి చెప్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసే, ఈరోజు ప్రతిపక్షంలో ఉండొచ్చు, ఖచ్చితంగా అతనికి ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల అధికారంలో మళ్ళీ రాబోతున్నాడు, ఇరవై సంవత్సరాల అధికారంలో ఉంటాడు. ఎవరిని కూడాను వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు. ఇటువంటి తప్పుడు కథనాలు వండించే వాళ్ళని కావచ్చు, ఇటువంటి క్యారెక్టర్ అసాసినేట్ చేసే వాళ్ళని కావచ్చు, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. చట్టపరంగా చట్టరీత్యా చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికైనా కూడాను ఆధారాలు లేకుండా ఇటువంటి న్యూస్ ప్రచురించకూడదు. ఏదో డిప్యూటీ సీఎం గారు చెప్తా ఉంటారు కదా, ఆడవారిని పేర్లు రాకూడదయ్యా, లేకపోతే కనుక ఇటువంటి ఫేకులు రాకూడదు, ఫేక్ న్యూస్లు రాసే వాళ్ళని ఇట్లా సోషల్ మీడియాలోని మీడియాలో కూడా పెట్టాలి. ఇది మీడియాలో కూడా కంట్రోల్ తీసుకురావాలి. తెల్లవారు లేచినప్పటి నుంచి అబద్ధాలు వండి వారిస్తూ చేసేటువంటి ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాను కూడాను, ఇటువంటి వార్తలు సృష్టించే వాళ్ళ మీద కూడాను మీరు ఎందుకు చర్యలు తీసుకోరయ్యా? ఎందుకు మాట్లాడరు? మీకు అనుకూలంగా ఉన్నాయి వార్తలనే, లేదా మీరే రాయిస్తున్నారనే ఈ వార్తలన్నీ కూడాను? ఇది పద్ధతి కాదు. ఎటు తీసుకుపోతున్నారు ఇదంతా కూడాను?
ఇప్పుడు ఆ చంపతి శ్రీకాంత్ అనే వ్యక్తి ఎవరు? ఆయనకి మీ పార్టీకి ఉన్న సంబంధం ఏంటి?
ఆ చీమకుర్తి శ్రీకాంత్ అనేవాడు ఎవడో తెలియదు. ఆ చీమకుర్తి శ్రీకాంత్ అని నిన్న వాళ్ళ ఛానల్లోకి వచ్చి మనం కూడా చూసాము. నాకే సంబంధం లేదు, నేను ఏదో కొన్నాను తీసుకున్నాను అనేటువంటిది ఆయన వాళ్ళ వ్యవహారాలంతా కూడా ఉంది. ఎక్కడైనా ఇక్కడ వైఎస్ కుటుంబం కానీ ఆ సన్నిహితులు కానీ వీళ్ళు చెప్పే వైఎస్ సునీల్ కావచ్చు, కేఎన్ఆర్ అనేటువంటి వ్యక్తి కావచ్చు, ఎక్కడైనా ఉన్నారా వారి సంభాషణల్లోనే? అయినా బాధితులు ఎవడన్నా కూడా ఉన్నాడా? బట్టగాల్చి మొహం మీద వేయడము, లేకపోతే కనుక ఎద్దు ఈనిందంటే ఘాటికి కట్టేయడము, ఇది జరుగుతూ ఉంది. ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా దీని మీద తగు సమయంలో లీగల్గా కూడాను చర్యలు తీసుకుంటాం. Thank you.